నువ్వు రెండు వేల కోట్ల రూపాయలకు పైగా గ్రావెల్ దోచేశావు. నియోజకవర్గంలో ఒక సామంతరాజులా వ్యవహరిస్తున్నావు. మరి నువ్వేం చేశావు? గ్రావెల్ తో పాటు ఇసుక కూడా తినేశావు కదా. పాల సొసైటీ నిధులు కూడా కాజేస్తివి. రెండు వేల రెండు వందల కోట్లు కొట్టేశావు. పొన్నూరు నియోజకవర్గానికి నువ్వు గ్రావెల్ డాన్వి మాత్రమే కాదు, పాల దొంగవి కూడా. ఇది పొన్నూరులో పొలిటికల్ మైనింగ్ వార్ సీన్. ప్రతిపక్ష టీడీపీ, అధికార వైసీపీ నేతల మధ్య మైనింగ్ దోపిడీపై పేలుతున్న తాజా డైలాగ్ వార్.
గుంటూరు జిల్లా పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం పొలిటికల్ మైనింగ్ సౌండ్లతో రాజకీయ రీసౌండ్ ఇస్తోంది. నియోజకవర్గంలో అధికార పార్టీ ఎమ్మెల్యే కిలారు రోసయ్య అక్రమంగా గ్రావెల్ దవ్వేస్తున్నారంటూ ప్రతిపక్ష టీడీపీ నేత ధూళిపాళ్ల నరేంద్ర ఆరోపించారు. అంతకుముందు ఆయన ఈ వ్యవహారంపై పాదయాత్ర కూడా చేశారు. జగనన్న కాలనీలకు గ్రావెల్ దోలుతున్నామనే పేరుతో కిలారు రోసయ్య అక్రమాలకు పాల్పడ్డారంటూ ధూళిపాళ్ల చేసిన కామెంట్లు పొన్నూరులో రాజకీయ కాకరేపాయి. పొన్నూరులో స్థానిక వైసీపీ ఎమ్మెల్యే కిలారు రోసయ్య సామంతరాజులా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు ధూళిపాళ్ల.
ఈ నియోజకవర్గానికి సామంతరాజుగా ఉన్న కిలారి వెంకట రోసయ్య, ఆయన అనుమాయులు అడ్డగోలుగా దోపిడీ చేస్తా ఉన్న విషయాన్ని ఒక్కసారి మీ ముందు చూపెట్టాను. దీనిలో ఏడు వందల ఎకరాలు కేవలం గ్రావెల్ పేరుతో అడ్డగోలుగా తవ్వేశారు.
ధూళిపాళ్ల కామెంట్లకు కౌంటర్ ఇచ్చిన ఎమ్మెల్యే కిలారు రోసయ్య ధూళిపాళ్ల దొంగ నాటకాలు ఆడుతున్నారని, దొంగే దొంగ దొంగ అన్నట్టుగా అతని వ్యవహారం ఉందంటూ రోసయ్య విరుచుకుపడ్డారు. పాల సొసైటీ నిధుల్ని ధూళిపాళ్ల కాజేశారంటూ కిలారు ఆరోపించారు.
నీ మనుషుల ద్వారా నువ్వు తెలుసుకొని మళ్ళీ నువ్వు దొంగ నాటకం ఆడతావా? నీకేమైనా సిగ్గు శరం? కడుపుకి అన్నం తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? దొంగే దొంగ దొంగ అంటున్నాడు, వీడికి ఏం పోయే కాలం వచ్చిందా అని అడుగుతా ఉన్నారు. గవర్నమెంట్ భూములు, జెడ్పీ భూములు, రైల్వే భూములు, రైల్వే వాళ్ళు నీ మీద కూడా కేసు పెడితే దాంట్లో నుంచి కూడా బయటకు వచ్చావు. అనాథరైజ్ మైనింగ్ అనేది ఈ ప్రాంతంలో జరగటం లేదు.
ఏడు వందల ఎకరాల్లో అక్రమ మైనింగ్ జరిగిందని, మొత్తం రెండు వేల వంద కోట్ల రూపాయల గ్రావెల్ దోపిడీ జరిగిందంటూ ఆరోపించారు ధూళిపాళ్ల.
ఏడు వందల ఎకరాలకింటూ మూడేస్తే రెండు వేల ఒక్క వంద కోట్ల విలువైన దోపిడీ జగన్మోహన్ రెడ్డి అండ్ రోసయ్య కో కలిసి ఈ ప్రాంతంలో దోచేశారు.
రెండు వేల రెండు వందల కోట్లు నువ్వే కొట్టేశావంటూ ధూళిపాళ్లకు కౌంటర్ ఇచ్చారు కిలారు రోసయ్య. పొన్నూరు నియోజకవర్గానికే గ్రావెల్ డాన్, పాల దొంగ ధూళిపాళ్ల అంటూ కిలారు ఆరోపించారు. సీఎం జగన్ను విమర్శిస్తే ఊరుకునేది లేదంటూ ధూళిపాళ్లకు వార్నింగ్ ఇచ్చారు కిలారు.
పాల సొసైటీలకు ఇవ్వాల్సిన బోనస్ ని డీవీసీ ట్రస్ట్ కు మలుచుకున్నావు. గుండెమడిలో ఇసుక రీచ్లు కొట్టావు, ధరణికోటలో ఇసుక రీచ్లు కొట్టావు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకొక మాట మాట్లాడితే సహించేది లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. రెండు వేల రెండు వందల కోట్లు అనేది నీ తరం నుంచి మొత్తం లెక్కేసుకుంటే ఈ నాలుగున్నర ఏళ్ళలో గవర్నమెంట్ సీనరేజ్ భవన్ మొత్తం నువ్వు కొట్టేశావనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. పొన్నూరు నియోజకవర్గానికి గ్రావెల్ డాను, పాల దొంగ. నువ్వు ఇక్కడ నువ్వు నీ తమ్ముడు సురేంద్ర చేసిన మైనింగ్ ఇక్కడ ఏ ప్రజలు మర్చిపోలా.
మైనింగ్ దోపిడీ చేసింది మీరంటే మీరంటూ అధికార విపక్ష నేతలు పరస్పర ఆరోపణల్ని గుప్పించుకోవడంతో పొన్నూరులో పొలిటికల్ సీన్ కాస్త వేడెక్కింది.